ఎన్నికల కమిషన్ గారిని కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిప్రాయాలన్నీ చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ప్రజల యొక్క అభిప్రాయంతో ప్రభుత్వాలు ఏర్పడాలి అనేది ప్రధానంగా. అవకతవకల మూలంగా, అనుమానాల మూలంగా ప్రభుత్వాలు ఏర్పడకూడదు అని, ముఖ్యంగా ఈ మధ్య మా పార్లమెంట్ సభ్యులందరూ కూడా సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ని కలిసి అనేక విషయాలు, ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి అనేక విషయాలని, అనుమానాలను అన్నింటినీ కూడా నివృత్తి చేయమని చెప్పని కేంద్ర ఎన్నికల సంఘాన్ని కలిసినటువంటి విషయాల్ని మేము కూడా మరొకసారి ఇక్కడ ప్రస్తావించాం. ముఖ్యంగా ఏంటంటే ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ ఓట్లు పర్సంటేజ్ ఆఫ్ ఓట్లు అదనంగా కనపడతా ఉన్నాయి. పోలింగ్ టైం అయిపోయిన తర్వాత రమారమి యాభై ఒక్క లక్షల ఓట్లు అదనంగా వచ్చినాయి. ఏ రకంగా వచ్చినాయి అని చెప్పని ఆ రోజే మా మనోహర్ రెడ్డి గారు, నారాయణమూర్తి, మేమందరం కూడా వచ్చి ఎన్నికల కమిషన్కి అనేక ఇష్యూస్ మీద రాష్ట్ర ఎన్నికల కమిషన్కి కంప్లైంట్స్ ఇస్తే ఆ కంప్లైంట్స్ మీద ఈనాటి వరకు కూడా రియాక్ట్ కాలేదు. ఈనాటి వరకు ఈనాటి వరకు కూడా సమాధానం చెప్పలేదు. కాబట్టి ఎన్నికల కమిషను ప్రజలలో విశ్వాసం కోల్పోయే విధంగా తయారవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి అంశానికి సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ఎన్నికల కమిషన్ దగ్గర ఉన్నది. కాబట్టి మీరు చెప్పాలి అని చెప్పని కూడా కోరడం జరిగింది. అలాగే రెండో పాయింట్ ఏంటంటే మేము వీవీప్యాట్ల మీద కూడా మాకు మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఈ వీవీప్యాట్ల మీద కూడా అనుమానాలు ఉన్నాయి, అవన్నీ కూడా ప్రస్తావించాం. దీంతోపాటు ప్రధానమైనటువంటి డిమాండ్ ఏంటంటే ఎన్నికలు వచ్చినప్పుడు పక్కనున్నటువంటి నగరాలు, ఆంధ్రప్రదేశ్కి చుట్టుపక్కల ఉన్నటువంటి నగరాలు, చెన్నై కానివ్వండి, హైదరాబాద్ కానివ్వండి, బెంగళూరు కానివ్వండి, అక్కడి నుంచి అక్కడ ఓటు వినియోగించుకుంటున్నారు, ఇక్కడికి వచ్చి ఓటు వినియోగించుకునేటటువంటి, అంటే వన్ సిటిజన్ వన్ ఓట్ అనే నినాదం ఖచ్చితంగా అమలు చేసే విధంగా ఎన్నికల కమిషను ఒక కార్యక్రమాన్ని రూపొందించాలి అని చెప్పని కూడా చెప్పడం జరిగింది. దీంతోపాటు ఆధార్ని అనుసంధానం చేయాలి. ఆధార్ని అనుసంధానం చేయటం ద్వారా ఈ అవకతవకల్ని, లేకపోతే దొంగ ఓట్లని, లేకపోతే బూత్ క్యాప్చరింగ్ని, ఇవన్నీ రకరకాలైనటువంటి అనేక లోటుపాట్లు అన్నింటినీ కూడా అధిగమించడానికి ఆధార్ని అనుసంధానం చేస్తే ఓటర్లకి అది ఖచ్చితంగా ప్రజాస్వామ్యంలో అది అందరికీ కూడా మేలు జరుగుతుందనే ఒక ప్రధానమైనటువంటి డిమాండ్ని మేము ఈరోజు రాష్ట్ర ఎన్నికల కమిషన్ ముందు పెట్టడం జరిగింది. అసలు దీంతోపాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి పోలింగ్ సరళిని కానీ, ఎన్నికల వ్యవహార శైలిని కానీ ఇదంతా కూడా గమనించిన తర్వాత ఈవీఎంలు కాకుండా పేపర్ బ్యాలెట్ ద్వారా ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరపాలి అని చెప్పని ప్రధానంగా మేము డిమాండ్ చేసాం. మేము డిమాండ్ చేయడమే కాదు, రేపు ఇన్సెంటివ్ రివిజన్ జరిగిన సందర్భంలో కూడా తీసుకోవాల్సినటువంటి చర్యలు ఏ విధంగా ఓటు హక్కుని అందరూ కూడా సర నమోదు చేసుకోవడానికి సరళతరం కావడానికి అంశాలు ఉన్నాయి. ఆ అంశాలన్నింటినీ కూడా ఎన్నిక రాష్ట్ర ఎన్నికల కమిషన్ కేంద్రం వద్ద ప్రస్తావించవలసినటువంటి అంశాలు, రాష్ట్ర ఎన్నికల కమిషన్ లోయర్ లెవెల్లో, డిస్ట్రిక్ట్ లెవెల్లో ఇవ్వాల్సినటువంటి డైరెక్షన్, ఇవన్నీ కూడా సానుకూలంగా ప్రతి విషయాన్ని కూడా రాష్ట్ర ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకువెళ్ళాము. కాబట్టి మళ్ళీ మేము ఈరోజు చెప్పడం జరిగింది ఏంటంటే, ఎన్నికల కమిషన్ కూడా ఒక యాప్ని క్రియేట్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది అని. ఎందుకంటే ఇచ్చినటువంటి కంప్లైంట్స్ దాని మీద రియాక్షన్ ఉండట్లేదు, అనేక రకాలైనటువంటి సమస్యలు ఉంటున్నాయి. ఈ సమస్యలన్నింటినీ కూడా యాప్లో చూసుకోవడానికి అవకాశం ఉండే విధంగా చూడాలి అని చెప్పని. కాబట్టి సజావుగా, ఎందుకంటే బీహార్లో ఆల్రెడీ మనం చూస్తూ ఉన్నాం, అక్కడ ఎన్నికల సందర్భంలో అక్కడ జరుగుతున్నటువంటి వ్యవహారాలు, అవకతవకలు ప్రపంచం దృష్టి ఆకర్షించింది. కాబట్టి అసలే ఆంధ్రప్రదేశ్ బీహార్లా తయారైపోయింది అనేక విషయాల్లో. ఈ ఎన్నికల ప్రక్రియలో కూడా బీహార్లా కాకుండా సమంజసంగా, సక్రమంగా ఆంధ్రప్రదేశ్లో ఓటర్ల నమోదు కార్యక్రమం కానివ్వండి, బ్యాలెట్ పేపర్లు తీసుకురావడం కానివ్వండి, ఇలాంటి అంశాలన్నింటినీ కూడా ఈరోజు మేము ఎన్నికల కమిషన్ దగ్గర ప్రస్తావించాం. దా అనేక ఫోరమ్స్లో కేంద్ర ఎన్నికల కమిషన్ దగ్గర చెప్పాం, ఇక్కడ కూడా చెప్పాం. ఆ రకంగా వస్తుందని ఆశిస్తాం. ఎప్పటికప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఎన్నికల కమిషన్కి ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి విషయాలన్నింటినీ కూడా తీసుకువెళ్తామని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా తరఫున సీఈఓ ఆంధ్రప్రదేశ్ గారు ఆల్ పొలిటికల్ పార్టీస్ పిలిచి ఎలక్షన్ సంబంధించిన ఓటర్ లిస్ట్ ప్రిపరేషన్ మీద వాటి మీద కొన్ని సజెషన్స్ ఇమ్మని అడిగారు. అయితే ముఖ్యంగా ఏంటంటే ఇవాళ ఎస్ఐఆర్ అంటే special intensive revision of voters దాని మీద ఎక్కువ డిస్కషన్ జరిగింది. ఎందుకంటే బీహార్లో అది జరుగుతుంది, అది ఎప్పటికైనా ఆంధ్రప్రదేశ్లో కూడా జరగవచ్చు అనేది ఒక ఆలోచన. మనకి గతంలో రెండు వేల రెండులో జరిగింది special intensive revision of voter list. అంటే స్పెషల్ ఇంటెన్సివ్ ఓటర్ లిస్ట్ అంటే ఏంటంటే రెండు వేల రెండుకి ఉన్న ఓటర్ లిస్టులో వాళ్ళనే ఓటర్గా తీసుకుంటారు, మిగతా వాళ్ళంతా కొత్తగా యాడ్ అవ్వాలి. ఆ యాడ్ అవడానికి పదకొండు ఎవిడెన్సెస్ ఇచ్చారు, అందులో ఆధార్ కార్డు లేదు. ప్రతి బీహార్లో జరుగుతున్న గొడవ. కాబట్టి మేమేం చెప్పామంటే మన రాష్ట్రం రెండు వేల రెండు కనుక తీసుకుంటే విడిపోయిన తర్వాత చాలామంది ఇక్కడి నుంచి అటు అటు నుంచి ఇటు వచ్చారు. కాబట్టి రాష్ట్రం విడిపోయిన సంవత్సరంలో జరిగి రెండు వేల పద్నాలుగులో ఏదైతే ఎలక్షన్ జరిగిందో దాన్ని కట్ ఆఫ్ ఇయర్గా తీసుకోమని చెప్పాం. అక్కడి నుంచి యాడ్ చేయడం అనేది మనకి ఈజీ, ఎందుకంటే అటు నుంచి ఇటు వచ్చారు చాలామంది, ఇటు నుంచి అటు వెళ్ళిన వాళ్ళకంటే కూడా అటు నుంచి వాళ్ళు వచ్చిన వాళ్ళు తక్కువైనా కూడా ఆ ఎస్ఐఆర్ అనేది మన రాష్ట్రం విడిపోయిన తర్వాత కట్ ఆఫ్ డేట్ తీసుకుంటేనే మనకు న్యాయం జరుగుతుందని కొంచెం స్పష్టంగా చెప్పాం. అలాగే ఇవాళ బిఎల్ఎస్కి ఒక ఐడెంటిటీ కార్డు ఇమ్మని, వాళ్ళకి ట్రైనింగ్ ఇమ్మని, లోకల్గా ఏదైతే ఇక్కడ సీఈఓ గారి పరిధిలో ఉన్నాయో ఆ ఇష్యూస్ అన్నీ కూడా ఆయనకి చెప్పడం జరిగింది. ఒక పదమూడు ఐటమ్స్తో ఇవాళ టీడీపీ ఇవ్వటం, అలా మిగతా పార్టీలు పోతే ఎవరైతే లెఫ్ట్ పార్టీస్ కానీ వైసీపీ కానీ అటెండ్ అయ్యారో వాళ్ళు కూడా వాళ్ళు వాళ్ళ అభిప్రాయాలు చెప్పడం జరిగింది. అయితే అందరికీ కామన్గా ఉన్న ఇదేంటంటే ఆధార్ కార్డుని ఓటర్కి లిస్ట్కి లింక్ చేస్తే బాగుంటుంది అనేది అందరూ దాని మీద సెకండ్ ఒపీనియన్ లేకుండా ఒప్పుకోవడం జరిగింది. అలాగే ఒక సిటిజన్కి ఒకే ఓటు ఉండాలి దేశం మొత్తం మీద. దానికి ఇప్పుడున్న టెక్నాలజీ వాడి ఇప్పుడు మన వాళ్ళు హైదరాబాద్లో చాలామంది ఉన్నారు, ఇక్కడ కొంతమంది ఉన్నారు, ఇక్కడే కొంతమందికి రెండు రెండు ఓట్లు ఉన్నాయి, అలాగే డూప్లికేట్ ఓట్స్ ఉన్నాయి. ఇవన్నిటిని టెక్నాలజీ వాడి సాధ్యమైనంత వరకు ఒక సిటిజన్కి ఒకే ఓటర్ కార్డు వచ్చే విధానం కనుక తీసుకురాగలిగితే ఈ ఏదైతే ఎస్ఐఆర్ తీసారో ఎస్ఐఆర్ మీద ప్రజలకు ఉన్న దురభిప్రాయం అనేది ఇవాళ పోయే అవకాశం ఉందని ఆయన చాలా స్పష్టంగా చెప్పాం. ఆయన కూడా ఏమన్నారంటే ఒకవేళ ఎస్ఐఆర్ మనకు చేస్తామనే పరిస్థితి వస్తే రేపు ఇరవై తొమ్మిదిన ఢిల్లీ వెళ్తున్నాను, అక్కడ మీరు చెప్పినవన్నీ కూడా నేను చెబుతాను, అటువంటిది ఏదైనా మనకు వస్తే చేయమని చెప్తే నేను మళ్ళీ పొలిటికల్ పార్టీస్ అన్నింటినీ పిలిచి మీ అడ్వైస్ తీసుకుని నేను చేస్తానని చెప్పి ఆయన స్పష్టంగా చెప్పడం జరిగింది. అయితే ఇవాళ పబ్లిక్లో ఏంటంటే కామన్ వాటర్లో ఎస్ఐఆర్ అంటే తెలియకపోవచ్చు, కానీ పొలిటికల్ పార్టీస్గా మేమైతే ఎస్ఐఆర్ అనేది కరెక్ట్గా జరగకపోతే కొన్ని లక్షల మంది ఓటర్స్ని మన ఓటర్ లిస్టులో ఇంక్లూడ్ చేసే అవకాశం రాకపోవచ్చు అనేది ఇవాళ బీహార్లో జరుగుతున్న వాస్తవం. కాబట్టి దాన్ని కొంచెం పకడ్బందీగా మనకు అడ్వాన్స్గా ఇప్పుడప్పుడే ఎలక్షన్స్ లేవు కాబట్టి దాన్ని జాగ్రత్తగా చేసి ప్రతి సిటిజన్కి డూప్లికేట్ ఓటు లేకుండా ఒక ఓటు రావాలనేది, అలాగే మిగతా లోకల్ ఇష్యూస్ పోలింగ్ స్టేషన్స్ పెంచాలని, అలాగే పోలింగ్ స్టేషన్లో తొమ్మిది వందల ఓట్ల వరకు ఉంటే బాగుంటుంది అనేది, అలాగే మహిళలకి ప్రత్యేకించి గర్భిణీ స్త్రీలకి ఇంటి దగ్గర ఓటు ఇవ్వండి, లేని పక్షంలో వాళ్ళని క్యూలో నిలబెట్టకుండా డైరెక్ట్గా వాళ్ళు రాగానే ఓటేసే పద్ధతి, అలాగే వివి ప్యాడ్లు చూడటానికి కొంచెం ఇబ్బందిగా ఉంది, దాని సైజు పెంచి ఆ బ్లింకింగ్ టైము ఏదైతే ఆరు సెకండ్లు ఉందో అది ఆరు సెకండ్లు చాలలేదు, దాన్ని పెంచాలనేది ఒకటి. అలాగే ఈవీఎంలు రిపేర్ వచ్చినప్పుడు ఎంత టైం అవుతా మాకు నష్టం జరిగిందో ఆ పోలింగ్ స్టేషన్లో ఆ టైంని ఈవినింగ్ ఎక్స్టెండ్ చేయమని చెప్పి ఇలా కొన్ని అంశాలు పదమూడు అంశాల మీద వాళ్ళ రిప్రజెంటేషన్ జరిగింది. అయితే గతంలో జరిగిన సమావేశం కంటే ఈ సమావేశం కొంచెం ప్రొడక్టివ్గా జరిగిందనేది మా అభిప్రాయం.
ఓటర్స్ ఎన్రోల్మెంటు నిష్పక్షపాతంగా జరగాల, ఎటువంటి ఎటువంటి ఇబ్బంది లేకుండా పారదర్శకంగా జరగాలని చెప్పి బీజేపీ తరఫున కూడా మేము ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకురావటం. అలాగే కొన్ని పాయింట్స్ ఈవీఎంల విషయంలో ఎటువంటి సందేహం లేదు. ఎలక్షన్ కమిషన్ తీసుకోవాల్సిన అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నది. ఇంకేదైనా సజెషన్స్ వచ్చినా కూడా వాటిని కూడా అమలు చేయవచ్చు అని చెప్పి చెప్పాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆధార్ కార్డు మరి కూడా కంపల్సరీగా పెడితే బాగుంటుంది అనేది మా పార్టీ, అన్ని పార్టీలు కూడా దాని విషయంలో ఎటువంటి సందేహం లేదు.
ఈరోజు చీఫ్ ఎలక్టరల్ ఆఫీసర్ గారు ఏర్పాటు చేసిన సమావేశానికి సిపిఐఎం పార్టీ తరఫున వై వెంకటేశ్వరరావు, నేను, మా పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యులు జయరాము హాజరయ్యారు. ఈ సందర్భంలో ప్రత్యేకించి ఎస్ఐఆర్ అంటే Special Intensive Revision of Electoral Votes. ఇది మన రాష్ట్రంలో కూడా త్వరలో జరగబోతుందని చెప్పారు. అంటే గతంలో బీహార్లో జరిగినటువంటి ప్రక్రియనే అదే రకమైన పద్ధతిలో దేశవ్యాప్తంగా కూడా అనుసరిస్తారు అనేటువంటి విషయాన్ని ఆయన చెప్పారు. మేము ఈ సందర్భంగా చెప్పాం, బీహార్లో అనుసరించినటువంటి పద్ధతి ప్రజాస్వామ్య వ్యతిరేకమైన పద్ధతి, మైనారిటీలకు వ్యతిరేకమైన పద్ధతి. ఇప్పటి వరకు ఎలక్షన్ కమిషను బీజేపీకి అనుకూలంగానే పనిచేసింది. కానీ ఇప్పుడు వాళ్ళ ఎజెండా కనుక చూసినట్టయితే ఎస్ఐఆర్ ద్వారా ఆర్ఎస్ఎస్ ఎజెండాని అమలు చేసేదానికి తోడ్పడుతుంది అనేటువంటిది మా పార్టీ కేంద్ర కమిటీ ఇప్పటికే ప్రకటించింది. మా పార్టీ అభిప్రాయం కూడా అదే.
Please subscribe dot news.